ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో.
క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనమంతా ప్రార్థన చేయాలి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గతంలో మనము ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17, 18 వచనాలు ధ్యానం చేసాము. ఈ సమయంలో 19 నుంచి 21 వరకు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరంతా కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. 16వ అధ్యాయం 19 వచనం నుంచి. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీక్షణమైన ఉగ్రతయను మధ్యమున్న పాత్రను మహాబబులోనుకు ఏవలనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసుకునిరి. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడకపోయెను. ఐదేసి మనుగుల బరువులు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని నాయనా మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. మాతో మాట్లాడి బలపరిచి నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని, వాక్యం వింటున్న ప్రతి సోదరిని సహోదరిని మీరు ఆశీర్వదించి బలపరచమని, వాక్యం వినడమే కాకుండా అనేకులకు వర్తమానాలు తెలియపరచుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రీతిగా ఆ పాత్రను కుమ్మరించినప్పుడు ఆ మహాపట్టణం మూడు భాగాలుగా కూలిపోయినదో బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. ప్రియులరా, అది యెరూషలేమా లేకపోతే బబులోనా రోమా అని కాదు. ఏదేమైనా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజల యొక్క పాపాన్ని బట్టి భూమి నాశనానికి గురై ఉన్నది అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము చెప్పాలి. ఎందుకనగా లేఖన భాగాల్లో మనము రెండవ పేతురు పత్రిక దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకోవాలి. మూడవ అధ్యాయం 7వ వచనం.
చూడండి, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినం వరకు అగ్ని కొరకు నిలవ చేయబడినదై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నది. ఎందుకు నిలవ చేయబడి ఉన్నది అనగా అగ్ని కొరకు అని బైబిల్ గ్రంథం స్పష్టముగా తెలియపరుస్తూ ఉంది. అనగా దేవుని యొక్క నాశనము కొరకు, ఉగ్రత కొరకు నిలవ చేయబడి ఉన్నది. అయితే అలా పేతురు, అపొస్తలుడైన పేతురు తెలియపరిచాడు. ఇక్కడ యోహాను చూస్తూ ఉన్నాడు. ఏడవ పాత్ర కుమ్మరించగానే పరిశుద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయెను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీక్షణమైన ఉగ్రతయను మద్యమును పాత్రను మహాబబులోనికి ఇవ్వవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసుకునేది. మరలా మరలా మనం చదువుకున్నాం. ప్రసిద్ధమైనటువంటి పట్టణం అంటే, ప్రసిద్ధమైనది అంటే యెరూషలేముని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో పేరెన్నికైనటువంటి దేశము యెరూషలేము. ఆ ప్రాంతము ఆ సృష్టిలో అవాదము జీవించినటువంటి స్థలం. అది మాత్రమే కాదు, ఈ భూమికి మధ్య ఉన్నటువంటి మధ్య స్థలము యెరూషలేము. ఎలా అయినదనగా మూడు భాగములైనదని వాక్యం సెలవిస్తూ ఉంది. కొందరు మహాబబులోను అంటారు, యెరూషలేము అంటారు, రోమా అంటారు. కానీ పరిశుద్ధమైన పట్టణము అని అన్నప్పుడు యెరూషలేమే అనేటువంటి అర్థం మనకు వస్తూ ఉంది. యెరూషలేము అనేటువంటి ప్రజలు పాపం చేశారా అని అంటే అవును అని తెలియపరుస్తుంది. అసలు భూమి మీద ఉన్న ప్రజలే పాపం చేశారని ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చూడగలం. భూమి మీద నరులను చేసినందుకు దేవుడు ఎంతో సంతాపడ్డాడు. అది యెరూషలేమా, అది అమెరికానా, అది రష్యానా, అది భారతదేశం అని కాదు. ఎవరైనా ఎలా అయినా గమనించండి, భూమి మీద ఉన్న పాపికి వచ్చేటువంటి శిక్ష గురించి ఇక్కడ వ్రాయబడిన విషయం. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో ముందుగానే చెప్పడం జరిగింది. భూమి ఎందుకొరకు ఉంచబడి ఉన్నది అని అనగా నాశనము కొరకు భద్రము చేయబడి ఉన్నది అని దేవుని యొక్క లేఖన భాగము సెలవిస్తూ ఉంది. ప్రియులరా గమనించండి, ఈ రీతిగా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ పాత్రను భూమి అక్కడ వాయుమండలం మీద కుమ్మరించినప్పుడు అది భూమికి అంతటికి వచ్చేస్తుంది. ఆ పట్టణము అనగా ఎక్కడైతే మధ్యస్థలముగా ఉన్నదో అది మూడు భాగములయ్యను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఇదంతా కూడా విడవబడిన వారికి, దేవుణ్ణి ఎరగని వారికి వచ్చేటువంటి భయంకరమైన శిక్ష అని మనము గమనించాలి.
బైబిల్ గ్రంథంలో యెరూషలేము గురించి రెండు చోట్ల లూకా సువార్తలో వ్రాయబడినటువంటి సంగతులను నేను జ్ఞాపం చేస్తాను. ప్రియులరా, లూకా సువార్త 13వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య వివరాలు ఉన్నాయి. 13వ అధ్యాయం ఇక్కడ 34 వచనం, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకునినో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకొని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడబడుచున్నది. ప్రభు పేరిట వచ్చువాడు స్తుతించబడునుగాక అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. యెరూషలేమా యెరూషలేము. యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయంలో యెరూషలేములో ఏ విధంగా ఏ కృత్యాలు జరిగాయో బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. అంటే విగ్రహారాధన, ఇంకా భయంకరమైన పాపము, భయంకరమైన పరిస్థితులు, వాటి గురించి బైబిల్ గ్రంథంలో స్పష్టంగా అక్కడ చెప్పడం జరిగినది. కాబట్టి నూతనమైన యెరూషలేమును దేవుడు స్థాపించాలి అంటే ఇప్పుడున్నటువంటి భూమి ఆకాశములు తీసివేయబడును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఈ రీతిగా ఏ విధంగా నాశనమైపోతుందో అన్న క్రమాన్ని మనము దేవుని యొక్క వాక్యములో మనము చూడగలం. దేవునికి స్తోత్రం. ఇంకా నేను దేవుని వాక్యంలో మనం ముందుకు వెళితే లూకా సువార్త 19వ అధ్యాయము 41 నుంచి చాలా వివరాలు ఉన్నాయి. అవి కూడా చదవటం మనకి ఎంతైనా అవసరం. చూడండి, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరగకుంటివి గనుక నీ శత్రువులు నిన్ను చుట్టూ చుట్టుకట్టి, నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలు కూడా నీతో నిన్ను నేలన కలిపి నీలో రాయితీ మీద రాయి నిలవకుండా నీయని దినములు వచ్చునని చెప్పాను అన్నాడు. ఇదంతా కూడా యెరూషలేము గురించి చెప్పినటువంటి ప్రవచనం, ఆ వాక్య భాగము ఎలా నెరవేరినదో దేవుని యొక్క వాక్యములో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, దీనిని బట్టి మహాబబులోను అన్న యెరూషలేమును వేశ్యతో బబులోనుతో పోల్చి, బబులోను వేశ్య చాలా గర్విష్టి కాబట్టి దానితో పోల్చి ఇక్కడ చెబుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ఇంకొక మాట ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనంలో, వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని చెప్పాను అన్నాడు. రెండవ దూత ఈ మహాబబులోను అంటే యెరూషలేము గురించి మాట్లాడుతూ ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయినటువంటి ఆ లేఖన భాగాలను మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ విధంగా నాశనమైపోతుంది. అందుకే ఇక్కడ పర్వతాలు పారిపోయినాయి అని ఆ లేఖన భాగంలో మనం చూచాం. మళ్ళీ చదువుకుందాం. ఏమైనది అంటే 20 వచనం, 16వ అధ్యాయం 20 వచనం, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 20 వచనం. మీరు కూడా బైబిల్ తీసుకోవాలి. కావున దేవుని సముఖమునందు జ్ఞాపకం చేసుకున్నది, ప్రతి ద్వీపము పారిపోయాను, పర్వతములు కనబడకపోయాను, ఐదేశి మనుగుల బరువుగల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. ప్రతి ద్వీపము పారిపోయాను, పర్వతములు ఏమైనా కనబడకపోయాను. ద్వీపాలు పారిపోయి అంటే సముద్రంలో ఉన్నటువంటి ద్వీపాలు పారిపోయాయి, పర్వతాలు కూడా కనబడకుండా పోయాయి. వాయుమండలం మీద తన పాత్రను కుమ్మరించగా మహాపట్టణం చీలిపోవటం, మూడు భాగాలు కావటం, వారే కాదు అన్యజనులు కూడా, అన్యజనుల పట్టణాలు కూడా అవి కూడా పాడైపోయినట్టుగా మనము ఇక్కడ ఆ 19 వచనాల్లో దేవుని వాక్యములో మనం చూచాము. ఈ విధంగా ఏ విధంగా ఆ పట్టణం ఒక యెరూషలేమే కాదు, యెరూషలేముతో పాటుగా అన్ని రాజ్యాలు కూడా ఏ విధంగా పతనమైపోతున్నాయో ఆ విషయాన్ని ఇక్కడ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి సంగతులను మనము ఎరుగుదాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇదే భూమి, ఇదే శాశ్వతము, ఇదే లోకమని బతుకుతున్నారు కొంతమంది. ఇదే జీవితం అనుకుంటున్నారు. మా బంగారు, మా వెండి, మా ఇల్లు, నా బ్రతుకు, నా జీవితం అని మరణించి వెళ్ళిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు, చచ్చిపోతున్నారు. ఎంతోమంది ఆశించి, లోకాన్ని ఆశించి చచ్చిపోతున్నారు. బిలాములాగా, గెహాజీలాగా, యూదా ఇస్కరియోతులాగా అలాంటి వారు ప్రపంచంలో ఉన్నారు. ప్రియులారా, ఎలాంటి శిక్ష భూమి మీదకి రాబోతుందో గమనించండి. భయంకరమైన శిక్ష. ఇక్కడ పర్వతాలు కనపడకుండా పోతున్నాయి, ద్వీపాలు పారిపోతున్నాయి అని రాయబడి ఉంది. అంటే క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని దేవుడు చేయబోతున్నాడు అన్న లేఖన భాగాన్ని మనము చూడగలం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 65వ అధ్యాయంలో 17వ వచనంలో ఇక్కడ చాలా విషయాలు రాయబడ్డాయి. నూతన సృష్టి గురించి రాయబడ్డాయి. ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. 65వ అధ్యాయంలో ఇక్కడ దేవుని వాక్యం 17 వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించబోచున్నాను, మునపటివి ప్రభువునకు మరవబడును, జ్ఞాపకమునకు రావు అన్నాడు. మునపటి మరవబడు, క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చేయబోతున్నాను, మునపటివి అవి మరవబడును అన్నాడు. మరవబడును అన్నాడు. మునపటివి మరవబడును, జ్ఞాపం చేసుకో. అందుకే ఇక్కడ వడగళ్ళు పడుతున్నాయి, వాయుమండలం మీద పాత్రను కుమ్మరించగా ఇంకా గాలి ఉండదు. అవి గతంలో ఆ గాలిని పట్టుకున్నటువంటి నలుగురు దూతలు ఏ విధంగా గాలిని పట్టుకున్నాయో ఆ వాక్య భాగాన్ని గతంలో మనం జ్ఞాపం చేసుకున్నాం. అది కూడా ఒకసారి మనం చూద్దాం. అంటే వాయుమండలం మీద ఇంకా గాలిని పట్టుకొని వారు అలానే ఉన్నారు. ఏం చేశారనగా ఇంకా గాలి ఎక్కడికి వీచకుండా ఆ రీతిగా చేసినటువంటి క్రమము దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్నది. ఇంకా గాలి ఎక్కడ వీచకూడదు, గాలి వీచకుండా ఉండాలి అని ఆ యూఫ్రటిస్ నది దగ్గర ఉన్నటువంటి భాగాలు గత భాగములు మనం ధ్యానం చేశాము. కాబట్టి ఇంకా ఎక్కడికి గాలి రాదు, గాలి రాకుండా వారు ఆ నలుగురు దూతలు పట్టుకున్నటువంటి క్రమం బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. అలాంటి పరిస్థితి భూమి మీద ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేసుకుందాం, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతుంది. కాబట్టి మనం ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభువుని నమ్ముకొని చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇంకా చూసినట్లయితే ఇక్కడ ఏమి రాయబడి ఉన్నది? క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అన్నాడు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ లేఖన భాగాలను జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఎలా నాశనం అయిపోతుందో అది కూడా చెప్పబడి ఉన్నది. ఏ విధంగా నాశనం అయిపోతుందో, ఏ విధంగా నాశనం కాబోతూ ఉందో దేవుని యొక్క వాక్యము ఇక్కడ చెప్పడం జరిగినది. కాబట్టి జ్ఞాపం చేసుకున్నప్పుడు ఐదేసి ఇక్కడ చూడండి, ఈ 16వ అధ్యాయములో మరొకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. వడగండ్లు పడతాయి. ఆ ఐదు ఇక్కడ ఎలా ఉన్నదంటే ప్రతి ద్వీపం పారిపోవని అన్నాడు కదా. తర్వాత ఇక్కడ మాట్లాడుతూ పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడును, ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బలను బట్టి దేవుని దూషించిరి అనేటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేసుకుందాం. దేవుని యొక్క మాటలు జ్ఞాపం చేసుకుందాం, వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఎలా అక్కడ తీర్పు రాబోతుందో మనం చూస్తున్నాం.
ఇక్కడ వడగళ్ళు పడతాయి అని అన్నప్పుడు వాక్యాన్ని చూసినప్పుడు దరిదాపుగా పెద్ద వడగళ్ళు అంటే 56 కిలోలు ఉంటుందంట ఆ యొక్క వడగండి యొక్క ఆ భాగం. గతంలో కూడా పన్నాయి, గతంలో కూడా వడగళ్ళు పన్నాయి, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే మోషే కాలంలో నిర్గమకాండం 9వ అధ్యాయం 22, 23 వచనాల్లో వడగళ్ళు పడ్డాయి. అది 7వ తెగులు చూస్తాం. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు అమాలేకులతో అక్కడ యుద్ధానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా దేవుడు వడగళ్ళు కురిపించాడు. వారు ఏ విధంగా నాశనం అయిపోయారో ఆ వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా యెషయా గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఏ విధంగా వడగండ్లు పడబోతూ ఉన్నాయో 28:2 అంటాడు. ఎందుకైనా మంచిది దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. అంటే ఆయన కోపము అలా ఉంటుంది, ఆయన కోపం అలా ఉంటుంది. 28వ అధ్యాయంలో 2వ వచనంలో ఆలకించుడి, బలాక్రమము గలవాడొకడు ప్రభు ఉన్నాడు, ప్రచండమైన వడగళ్ళను, ప్రచండమైన జలముల ప్రవాహములు, ప్రచండమైన వరదయు కొట్టివేయనట్లు ఆయన తన బలము చేత పడద్రోయును అన్న లేఖన భాగాన్ని చూస్తూ ఉన్నాం. అంటే ఇలాంటి భయంకరమైనటువంటి ఉపద్రవం భూమి మీదకి రాబోతుంది ప్రియ సోదరుడా సోదరి, జ్ఞాపకం చేసుకో. అందుకే ప్రభువుని నమ్ముకోవాలి. మహాపట్టణం 3 భాగాలైనట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అన్యజనుల యొక్క దేశాలు కూడా పాడైపోతున్నట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఏ రీతిగా వడగండ్లు భూమి మీద కుమరించబోతున్నాయో, పెద్ద వడగండ్లు అవి 56 కిలోలు అని అక్కడ ఆ లెక్క చూసినప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి, ఈ ఉగ్రతకు గురి కాకముందే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేను మనవి చేస్తున్నాను. ఇలాంటి భయంకరమైన శిక్ష, భయంకరమైన పరిస్థితులు భూమి మీదకి రాబోతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం ఉన్నాం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో అక్కడ ఇశ్రాయేలు ప్రజలు కొండలకు పారిపోతారు అనేటువంటి మాట చూస్తున్నాం. ఆ యూదా ప్రాంతంలో ఉన్నటువంటి వారు పారిపోతారు అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇదే ఆ దినం రాబోతుంది, అలాంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి, భూమి మీదకు ఉగ్రత రాబోతూ ఉంది. నీ కొరకు నా కొరకు దేవుడు పరలోక రాజ్యములో నివాసాలు ఏర్పాటు చేశాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఏ విధంగా ఆయన నివాసాలు ఏర్పాటు చేశాడో మనం చూస్తున్నాం. ప్రియ సోదరుడా సోదరులారా, సోదరి సోదరులారా, క్రైస్తవ కుటుంబముగా ప్రజలారా, దేవుని మాటలు తృణీకరించొద్దు. ప్రవచన గ్రంథముగా యోహానుకు తెలియపరుస్తున్నాడు. ఆయన ఉగ్రత దినాన జరిగేటువంటి సంఘటన తెలియపరుస్తున్నాడు. కనుక ఎప్పుడైనా ప్రభువుని నమ్ముకొని దేవుని మార్గంలో ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంతో గొప్ప సమయాన్ని మాకు ఇచ్చారు ప్రభువా, అందుని బట్టి వందనాలు. మరో దినాన్ని మాకు పొడిగించి ఇచ్చారు, వందనాలు. రేపేమి జరుగుతుందో మాకు తెలియదు, ఏ రీతిగా నీ ఉగ్రత భూమి మీదకి రాబోతుందో మాకు తెలియదు. ఇంకా పాపులుగా దుర్మార్గులుగా జీవిస్తున్నారు ప్రభువా.
మీ రక్తం యొక్క విలువ, మీరే పరిశుద్ధుడని, మీ రక్తం ద్వారా మాకు పాప విమోచన ఉన్నదని నాయన ప్రతి ఒక్కరు ఎరిగి ప్రభువా నీ దగ్గరకు వచ్చుటకు సహాయం చేయమని ప్రాధేయపడుతూ దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఈ వాక్య భాగాలతో నీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచమని, మా కుటుంబాలను దీవించి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా.